హాయ్ అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు స్పెషల్ వచ్చేసి టమాటా రైస్. ఈ టమాటా రైస్ సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, లంచ్ బాక్స్కి టైం లేనప్పుడు సూపర్ రెసిపీ. అన్నం మిగిలిపోయినా కూడా చాలా బాగా చేసుకోవచ్చు. ఈ టమాటా రైస్ టిఫిన్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా చాలా సూపర్గా ఉంటుంది. మరి అది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. నేను ముందుగా ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోని కొంచెం ఆయిల్ పోసుకొని అందులోని సాజీరా, ఒక నాలుగైదు యాలకులు, ఒక నాలుగు దాల్చిన చెక్కలు, ఒక నాలుగైదు లవంగాయలు వేసి లైట్గా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మళ్ళీ ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ తాలింపు వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరి వేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం కూడా తాలింపు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ టమాటా రైస్ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైంలో అన్నం మిగిలిపోయినా కూడా ఇలా చేసుకోవచ్చు. నేను ముందుగా ఒక రెండు మూడు టమాటాలను మిక్సీ చేసి పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ పేస్ట్ మొత్తం తాలింపు రాంగ్లోనే టమాటా ప్యూరీని అందులో వేసేయండి. అది మొత్తం కూడా మంచిగా మగ్గిన తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా మొత్తం కూడా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఒక్కొక్కసారి ఏం వండాలో తెలియకపోతే ఇలా ఈ టమాటా రైస్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా హ్యాపీగా వేడివేడి అన్నంలోని తినేసేయచ్చు. నేను ఇక్కడ ఆ టమాటా పేస్ట్ మొత్తం మంచిగా ఉడికిన తర్వాత ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మొత్తం కూడా మెత్తగా ఉడకొద్దు, కొంచెం లైట్గా ఉడికితే చాలు, తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. నేను ముందుగానే ఇక్కడ ఒక రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని అందులోనే కొంచెం లైట్గా సాల్ట్, కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసి ఉడికించుకొని పెట్టుకున్నాను. బాస్మతి రైస్ కాకపోయినా మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం కూడా టమాటా పేస్ట్ మొత్తం కూడా మంచిగా ఉడికిన తర్వాత ఈ రైస్ మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అన్నం మొత్తం కూడా టమాటా ప్యూర్ మొత్తం కలిసేలాగా సిమ్లో పెట్టి తిప్పుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ టమాటా రైస్ని లోకి కాంబినేషన్ పెరుగు చట్నీ కూడా చాలా బాగుంటుంది. సో అలా అయినా డైరెక్ట్గానే తినొచ్చు, అలా వద్దనుకున్న వాళ్ళు పెరుగు చట్నీ చేసుకొని అయినా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా రెండు నిమిషాలు తిప్పుకున్న తర్వాత కొత్తిమీర వేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో మొత్తాన్ని కూడా ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాను. Thank you.